సాధింపు రాజకీయాల సమరంలో జనాలే ఎర్రిపుష్పాలు. పరస్పర నిందలే కావాలి ఇద్దరికి. జనం గోడు గాలికి రాజకీయ పైచేయి కోసం ఎవరూ తగ్గడంలే. స్పీకర్కు దళిత కాడెందుకు? సభకు సమాన హక్కులు కావాలన్నాడు జగదీష్. తప్పేముంది? మీ సొంతం కాదన్నాడు సభ. కాంగ్రెస్ ఉద్దేశించి చేసిన ఈ వ్యాఖ్యల్లో నేరమేముంది? పసలేని కాంగ్రెస్ రచ్చ రాజకీయం, ప్రజా సమస్యల గాలికి రెండు పార్టీలకు రాజకీయాలే పరమావధి. మారుతున్న రాష్ట్ర రాజకీయ ముఖచిత్రం. రాజకీయ రాష్ట్ర ముఖచిత్రం మారుతోంది. KCR అప్పుల కుప్ప చేశాడు, పథకాలు అమలు చేయలేనంటున్నాడు పరోక్షంగా రేవంత్. చెప్పకపోతే ప్రాణం పోతుంది, చెబితే మానం పోతుంది అన్నట్టుగా తయారైంది రేవంత్ పరిస్థితి. అందుకే ఏ వేదికల నెక్కినా ఇదే పాట పాడుతున్నాడు. జనాలకు అసలు విషయం తెలియాలి, ఎందుకు తాను పథకాలు అమలు చేయడం లేదని. KCR మీద ఇంకా కోపం పెరగాలి. అప్పుల కుప్ప రాష్ట్రంగా, క్యాన్సర్ పేషెంట్గా KCR చేసిపోయాడని. ఇక బీఆర్ఎస్ పార్టీ ఏ పని ఏ పని ఏముంది? అణువణువు కాంగ్రెస్ పార్టీని వెంటాడాలి, ప్రతిక్షణం వేటాడాలి, చిన్న విషయాలను చీల్చి చెండాడాలి, జనం ముందు రేవంత్ను దోషిలా నిలపాలి, జనానికి బుద్ధి వచ్చేలా చేయాలి. ఎందుకంటే తమను ఓడగొట్టి కాంగ్రెస్ను తెచ్చుకున్నారు కదా, అనుభవించండి అని చెప్పే విధంగా బీఆర్ఎస్ చర్యలు ఉంటాయి. ఇలా ఎవరి రాజకీయ ప్రయోజనాలు వారివి. జనమే మధ్యలో ఆగమాగం జగన్నాథం. పని లేదు, ఉపాధి కరువు, ఆదాయం లేదు, అప్పులే. వీరిని నమ్ముకున్నందుకు జీవన ప్రమాణాలు నానాటికి ఘోరంగా పడిపోతున్న పరిస్థితుల్లో అసెంబ్లీలో జరిగే రచ్చ రాజకీయం నయా ట్రెండ్ను సృష్టిస్తోంది. కొత్త పోకడలు పోతోంది. ఒకరిపై మరొకరు బురద జల్లుకునే కుటిల పన్నాగాలకు అది కేంద్రమైంది. ఇప్పుడు ఏకంగా స్పీకర్ కులమే వీరి రాజకీయాలకు పావుగా మారింది. అసలేం జరిగింది? స్పీకర్ను దళితులనే చిన్న చూపు చూస్తూ ఏదేదో మాట్లాడాడని మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని టార్గెట్ చేశారు కాంగ్రెస్ శ్రేణులు. ఏ తర్వాత అక్కడ జరిగింది జగదీష్ రెడ్డి అన్నది చూస్తే పెద్ద తప్పేం లేదు, అసలు తప్పే కాదు. ఎందుకు? అవును, దళితుడిని స్పీకర్ చేశారు, బేష్, అంతవరకే. ఆయన స్పీకర్గా ఎంత పార్టీ సభ్యుడైనా కొన్ని కండిషన్లు అమలు చేయాల్సి వస్తుంది బలవంతంగానైనా. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో అధికార పార్టీకే మొగ్గు చూపాలి, వారికే సపోర్ట్ చేయాలి. అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలోనూ అదే జరిగింది, షరా మామూలే. ఇక్కడ సీన్ రిపీటే, అంతే, తేడా లేదు. ప్రతిపక్షం గగ్గోలు తప్పదు. అప్పుడు కాంగ్రెస్కు, ఇప్పుడు బీఆర్ఎస్కు. ఈ లాజిక్ తెలియని రాజకీయ లీడర్ ఎవరూ ఉండరు, సభ్యులందరికీ తెలుసు. మరెందుకు ఈ రచ్చ? అసలు ఏమన్నాడు జగదీష్? మీరు నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలను ఉల్లంఘించినట్టు అని స్పీకర్ అన్నాడు. కానీ అది కరెక్ట్ కాదు. ప్రశ్నించడం సహజంగా జరిగేది. అది రిక్వెస్ట్ రూపంలో ఉండొచ్చు, కొంత హార్ష్గా ఉండొచ్చు, కానీ హక్కుల కోసం అడగటంలోనే వస్తుంది అది. అదే మాట్లాడాడు జగదీష్. సభ అందరిది, మీ సొంతం కాదు అన్నాడు. ఈ సొంతం కాదు అన్న దగ్గరే వచ్చింది అసలు సమస్య. దీనిపైనే కాంగ్రెస్ సభ్యులు కస్సుమంటున్నారు. సస్పెండ్ చేయాలని ఏదేదో యాగి చేశారు, చివరికి సస్పెండ్ కూడా అయిపోయింది. కానీ జగదీష్ ఉద్దేశం మీ సొంతం కాదు అనేది, మీ కాంగ్రెస్ సభ్యులకే పరిమితం కాదని, కాంగ్రెస్కే మీరు పూర్తి స్వేచ్ఛ ఇచ్చి మా గొంతు నొక్కేస్తున్నారనే భావన ఇందులో ఉంది. అంతెందుకు, కేటీఆర్ కూడా అన్నాడు నిన్న, మీరు మాకు సమయం ఇవ్వడం లేదని స్పీకర్ని ఉద్దేశించి. లేదు ఇస్తున్నా అన్నాడు స్పీకర్. లేదు లేదు ఇవ్వడం లేదు అని రెట్టించాడు కేటీఆర్. అంతే, ఇది వారి హక్కు, స్వేచ్ఛ, అడుగుతారు. దీంట్లో దళిత కార్డు ఎందుకు వచ్చింది? ఇది కేవలం కాంగ్రెస్ అసమర్థ చావలేని దబాయింపే తప్ప మరొకటి కాదు. ఎందుకంటే ఆ సీట్లో కూర్చున్నది ఏ కులం వాడైనా గౌరవిస్తారు, అది కామన్ థింగ్. మరీ దిగజారి ప్రవర్తించాలని ఎవరూ అనుకోరు. స్పీకర్ పక్క అధికార పార్టీకి మొగ్గు చూపి వారి ప్ర వారి పక్షపాతిగా ఉంటాడని అందరికీ తెలుసు. KCR అధికారంలో ఉన్నప్పుడు జరిగింది అది, అది జగదీష్కు తెలుసు. కానీ రచ్చ చేయాలనుకున్నాడు, చేశాడు. అడగాలనుకున్నాడు, అడిగాడు. ఇక్కడ కాంగ్రెస్ దళిత కార్డు తెరపైకి తెచ్చి జగదీష్ను, తద్వారా కేటీఆర్ను, KCR ను ఇరుకున పెట్టవచ్చని భావించారు. ఇది రాంగ్ స్ట్రాటజీ. ఈ తరహా రాజకీయం అధికార పార్టీకే నష్టం, ప్రతిపక్షానికి లాభం. మొన్న KCR జీతం ఆపేయాలని స్పీకర్కు వినతి పత్రం ఇచ్చారు. ఇలాంటి పనికి మాలిన ప్రణాళిక లేని ఓ వ్యూహం తప్పిన కార్యక్రమాలను నిర్వహించడం, ఎంకరేజ్ చేయడం వారికే నష్టం. అసలు కాంగ్రెస్ పార్టీలో చెప్పేవాళ్ళు ఎవరు, చేసేవాళ్ళు ఎవరు, చెప్తే వినేవాళ్ళు ఎవరు, వ్యూహాలు రచించేవారెవరు, వాటిని అమలు చేసేవారెవరు? ఇవి సమాధానాలు లేని దొరకని ప్రశ్నలు.